హలో అందరికీ. అయితే ఒక టాటా ఏసీ వెహికల్ డీజిల్ లీకేజ్ అని చెప్పేసి మన వర్క్షాప్కి అయితే వచ్చింది. డీజిల్ లీకేజ్ దీని యొక్క కంప్లైంట్. సో ఇది డీజిల్ ఎక్కడి నుంచి లీక్ అవుతుందో నేను మీకు క్లారిటీగా చూపిస్తాను.
సో ఇది టాటా ఏసీ వెహికల్ యొక్క బాష్ పంప్. ఇవి రెండు ఓవర్ఫ్లో పైప్ కిట్, ఇదొకటి ఇదొకటి అండ్ ఇక్కడ ఒకటి వచ్చి నాజల్ డమ్మీ. సో ఈ మూడు, ఈ పైప్ ఈ పైప్ ఆ డమ్మీ మూడు డ్యామేజ్ అయినా డీజిల్ లీక్ అయితే అవుతుంది అక్కడ నుంచి. సో ఈ మూడు పైప్స్ అయితే ఓకే ఉన్నాయి, డీజిల్ లీకేజ్ ఇక్కడ నుంచి అయితే కాదు. అండ్ ఆ మూడు పైపుల సంగతి అట్లుంటే ఇది వచ్చేసి రిటర్న్ పైప్. సో బాష్ పంప్లో ఎక్కువైన డీజిల్ని మళ్ళీ డీజిల్ ట్యాంక్లోకి పంపడానికి యూజ్ అవుతుంది. సో ఈ పైప్ కూడా బాగానే ఉంది, డీజిల్ లీకేజ్ ఇక్కడ నుంచి కాదు. అండ్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఎక్సలేటర్ లివర్. ఈ ఎక్సలేటర్ లివర్ కింది కింది నుంచి కూడా ఒక్కొక్కసారి డీజిల్ అనేది లీక్ అయితే, ఎప్పుడైతే దీని ఓవర్ రింగ్స్ అనేటి లైఫ్ తక్కువైపోతుందో సో అప్పుడు డీజిల్ అనేది లీక్ అయిపోతుంది ఎక్సలేటర్ లివర్ కింద నుంచి. సో ఇక్కడ నుంచి కూడా ప్రాబ్లం లేదు మనకి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి main pipe diesel. So diesel ఫిల్టర్లో filter అయిన డీజిల్ ఈ పైప్ ద్వారానే బాష్ పంప్లోకి వెళ్తుంది. సో ఈ పైప్ కూడా బాగానే ఉంది, డీజిల్ అనేది ఇక్కడ నుంచి కూడా లీక్ అవుతలేదు. అండ్ ఇవన్నీ కండిషన్ ఓకే ఉన్నాయి, కానీ డీజిల్ ఎక్కడి నుంచి లీక్ అవుతుందంటే ఇప్పుడు చెప్తా. సో ఇది వచ్చేసి బాష్ పంప్ గేర్. ఇది ఈ Bosch pump gear back side ఒకటి ఆయిల్ సీల్ అనేది ఉంటుంది, సో డీజిల్ది. సో అది సీల్ అనేది పోయింది అన్నట్టు. సో అది పోవడం ద్వారా డీజిల్ అనేది ఇందులో నుంచి లీక్ అవుతుంది. ఈ గేర్ తీసిన తర్వాత మీకు క్లారిటీగా అర్థమైపోతుంది. ఒక్క నిమిషం, గేర్ తీసినాక మళ్ళీ మీకు క్లారిటీగా చూపిస్తాను.
ఈ గేర్ తీసిన తర్వాత మీకు క్లారిటీగా కనిపిస్తుందని అనుకుంటున్నా. మొత్తానికి ఈ సీల్ అయితే పోవడం వల్లనే సో చాలా డీజిల్ అయితే లీక్ అవుతుంది. సో ఈరోజు డీజిల్ లీకేజ్ గురించి మీకు ఎంతో కొంత అర్థమైందని అనుకుంటున్నా. ఈ వీడియోలో ఎక్కడెక్కడ నుంచి ప్రాబ్లమ్స్ వస్తే డీజిల్ అనేది లీక్ అవుతుందో మీకు తెలిసిందని అనుకుంటున్నా. సో ఉంటా, మంచిది, బాయ్, జై హింద్.